ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి, మిస్ కావద్దు ఫ్రెండ్స్. కలెక్షన్ మాత్రం అసలు మిస్ కావద్దు, ఎందుకంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ రాబోతుంది కాబట్టి వెడ్డింగ్ కలెక్షన్ తీసుకొచ్చాను. హోల్సేల్ టు హోల్సేల్ తీసుకోవాలని ఏ తీసుకున్నా కూడా మీరు సెట్ వైజ్ తీసుకోవాలి. 60 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నది. ఎంత కేవలం 60 రూపాయల నుంచి మన దగ్గర రేట్ అనేది స్టార్టింగ్ అవ్వడం జరుగుతుంది. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Aruna Textile factory outlet. Friends, ఈరోజు నేను మీకోసం కలెక్షన్ తీసుకొచ్చాను. పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది, సో దాన్ని బట్టి డ్రెస్ మెటీరియల్ కలెక్షన్ తీసుకొచ్చాను. చాలా మంది కామెంట్ కూడా చేస్తున్నారు, చార్ మీ దగ్గర ఈ టైప్లో డ్రెస్ మెటీరియల్ కలెక్షన్ కూడా ఉన్నాయా అని. అవును ఫ్రెండ్స్, మన దగ్గర డ్రెస్ మెటీరియల్ కూడా కలెక్షన్ అవైలబుల్ ఉన్నాయి, కానీ ఇంతవరకు చూపించలేను, ఫస్ట్ టైం చూపిస్తున్నాను. సో ఈ వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో like and share and subscribe చేసుకొని మర్చిపోద్దు. ఎందుకంటే మన దగ్గర ఒక్క వారంలో కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటాయి కాబట్టి, సో దాని మీ బిజినెస్లో కూడా మీరు కొత్త కలెక్షన్, ట్రెండ్ కలెక్షన్ మీ కస్టమర్ కూడా మీరు ఇవ్వాలనుకుంటున్నారా? సో ఈ వీడియో మీకోసమే. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి, మిస్ కావద్దు. సో ఏం మాత్రం ఆలస్యంగా కూడా మన కలెక్షన్ వెళ్ళిపోదాం. మన దగ్గర మాట్లాడుకుంటే రేట్ వచ్చేసి కేవలం 60 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నది. ఎంత కేవలం 60 రూపాయల నుంచి మన దగ్గర రేట్ అనేది స్టార్టింగ్ అవ్వడం జరుగుతుంది. ఈ టైప్లో మీకు కాటన్ మెటీరియల్ కావాలనుకుంటే ప్రతి ఒక్కటి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. వెరైటీ చూసుకోవచ్చు అండి, 3 పీస్ ఈ టైప్లో మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు బోటం ప్యూర్ కాటన్ మెటీరియల్లో ఈ విధంగా వచ్చేసి దుపట్టా హ్యాండ్ బోటం వెరైటీ చూసుకోవచ్చు అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి డైలీ వేర్ యూస్కి అయితే. ఇది వచ్చేసి కేవలం మనకు 175 అండి కాటన్ మెటీరియల్. 60 నుంచి వచ్చే మన దగ్గర స్టార్టింగ్ ఉన్నది రేట్ వచ్చేసి. హోల్సేల్ టు హోల్సేల్ తీసుకోవాలని ఏ తీసుకున్నా కూడా మీరు సెట్ వైజ్ తీసుకోవాలి. సో ప్రతి ఒక్క దాంట్లో మీకు బంచ్ బై బంచ్ వస్తుంది, సెట్ వైజ్ వస్తాయి, 4 పీస్ సెట్ వస్తాయి. కలర్ చార్ట్ కూడా డిఫరెంట్ అండి. లెంత్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ టైప్లో మీకు ఫుల్ లెంత్లో మీకు డ్రెస్ మెటీరియల్ కూడా రావడం జరుగుతుంది. వెరైటీ చూసుకోవచ్చు, ఈ స్క్రీన్ షాట్ తీసుకోండి వీలైనంత త్వరగా. ఈ టైప్లో మీకు వర్క్ ఐటమ్స్ కావాలనుకుంటే వర్క్ ఐటమ్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. టోటల్ మనకు డిజిటల్ ప్రింట్ మీద కాటన్ మెటీరియల్ అండి. ఇదంతా వచ్చి మనకు సిరోజ్ డైమండ్ వర్క్ అండ్ టోటల్ దీంట్లో మీకు ఎంబ్రాయిడింగ్ డిజైన్ వర్క్. ఈ టైప్లో మీకు ఫ్యాన్సీ కలెక్షన్ కావాలనుకుంటే అవి కూడా లభిస్తాయి. ఈ టైప్లో మీకు దుపట్టా చూసుకోవచ్చండి. దుపట్టా కూడా మనకు దారం వర్క్లో ఈ టైప్లో మీకు దుపట్టా రావడం జరుగుతుంది. 3 పీస్ కలెక్షన్ ప్రతి ఒక్క దాంట్లో మీకు కలర్ చార్ట్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇంకోటి వెరైటీ చూసుకోవచ్చండి. ఇది చూడండి, టోటల్ మనకు ఈ టైప్లో మీకు మల్టీ కలర్లో టోటల్ మనకు డిజైన్ చూడండి, లుక్ చూడండి, ప్యాటర్న్ చూడండి ఎంత చాలా బాగున్నాయో. టోటల్ మనకు వర్క్ మీద ఇది చూడండి, గల పైన మనం మాట్లాడుకుంటే టోటల్ ఈ విధంగా మీకు వర్క్ ఇవ్వడం జరుగుతుంది ఫినిషింగ్తో సహా. అండ్ రేట్ నేను చెప్పట్లేదు, మా యొక్క అరుణ టెక్స్టైల్ ట్యాగ్ సిస్టమ్ చెప్తుంది. ఈ టైప్లో మీకు ప్రతి ఒక్క దాంట్లో ట్యాగ్ అనేది కంపల్సరీగా రావడం జరుగుతుంది. నెక్స్ట్ అట్టిలో కూడా చూడొచ్చండి. ఇది చూడండి, టోటల్ మనకు జామ్ కాటన్ మీద ఈ టైప్లో మీకు వర్క్ టోటల్ అంటే డ్రెస్ మెటీరియల్ మనకు ఈ టైప్లో వర్క్ కావాలనుకుంటే అవి కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి. ఇదంతా వచ్చేసి మనకు జెరీ వర్క్ అన్నమాట. క్లియర్గా చూసుకోవచ్చు. జామ్ కాటన్, క్లియర్ కాటన్ కూడా మనకు క్వాలిటీ వైజ్ మనం మాట్లాడుకుంటే సూపర్ క్వాలిటీ చెప్పుకుంటాను. కలర్ ఫుల్ గ్యారంటీ, మెటీరియల్ కూడా ఫుల్ గ్యారంటీ. ఈ టైప్లో మీకు దుపట్టా చూడండి, దుపట్టా కూడా మనకు ఫ్యాన్సీ దుపట్టా ఇవ్వడం జరుగుతుంది. ఈ టైప్లో చూడండి ఎంత చాలా బాగున్నాయో ఫ్రెండ్స్. కలెక్షన్ మాత్రం అసలు మిస్ కావద్దు, ఎందుకంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ రాబోతుంది కాబట్టి వెడ్డింగ్ కలెక్షన్ తీసుకొచ్చాను. ఇది చూడండి ఎంత చాలా బాగుంది. ఇది కూడా రామా కలర్లో మనకు టోటల్ దారంతో మనకు టోటల్ వర్క్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఒకవేళ మనకు డౌన్లో మన కింద మాట్లాడుకుంటే నెట్ ఇచ్చారు. ప్యాటర్న్ చూడండి ఎంత చాలా బాగున్నాయో. సో ఇలాంటి కలెక్షన్ మాత్రం ఇప్పుడు కంటిన్యూగా సేల్ అవుతున్నాయి మన మార్కెట్లో కానివ్వండి, మన కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి. ఈ టైప్లో ఇంకో నెక్స్ట్ ఆర్టికల్ చూడొచ్చు అండి. ఇది చూడండి, ఇది కూడా మనకు ఫ్యాన్సీ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు అండి. ఎంత చాలా బాగుందో మీరు చూడొచ్చు. వీలైనంత త్వరగా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి అండి. సో ఇలాంటి కలెక్షన్ మన దగ్గర అయితే ఒక్క వీక్లో ఒక వారం లోపట్లే మన దగ్గర కొత్త కలెక్షన్ అన్ని వస్తూనే ఉంటాయి. ఈ టైప్లో ఇంకోటి వెరైటీ చూసుకోవచ్చు అండి. మన దగ్గర శాంపుల్ గురించి మనం మాట్లాడుకుంటే ఒకసారి మీరు రౌండ్ అప్ చేయొచ్చు అండి. ఈ కౌంటర్ వచ్చేసి మనకు టోటల్ డ్రెస్ మెటీరియల్ వెరైటీ చూసుకోవచ్చు. శాంపుల్ వీడియోలో ప్రతి ఒక్క శాంపుల్ నేను చూపించలేను కాబట్టి సో ఈ టైప్లో నేను శాంపుల్ ద్వారా చూపిస్తున్నాను. ఇంకా మీకు డీటెయిల్ కనుక్కోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ప్రతి ఒక్క డీటెయిల్, ప్రతి ఒక్క వెరైటీ మీకు కంటిన్యూగా చూపిస్తారు. వీడియో కాలింగ్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది ఇక్కడ, ఓకేనా? వీడియో కాలింగ్ ఫెసిలిటీ ఉంది. మీరు ఇంటికాడ కూర్చొని ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు. సిఓడి ఆప్షన్ కూడా ఉందండి. సిఓడి వచ్చేది మనకు 30% మీరు పే చేయాలి, మిగతా 70% మీ దగ్గర సరుకు వచ్చినా తెచ్చేయాలి. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? సో ఇప్పుడే కాంటాక్ట్ చేయండి, స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను. సో ఇలాంటి మరికొన్ని కలెక్షన్లు మరికొన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు.